Hi friends, మనకైతే రైడ్ వచ్చింది. అతని కస్టమరు. మనకైతే ఇంకో రైడ్ వచ్చింది. పికప్ లొకేషన్కి వెళ్తున్నాం. పికప్ లొకేషన్ ఇక్కడే. Okay friends. Hi friends, good morning to all. Welcome welcome back to our channel D N vlogs one four three two. ఇప్పుడు మనకు వచ్చేసి ఫస్ట్ రైడ్ వచ్చింది పీకే కూడా పార్క్ దగ్గర నుండి. మనమైతే పికప్ లొకేషన్లోకి వెళ్తున్నాము ప్రజెంట్ అయితే. ఈడే పెట్టారు పికప్ పికప్ లొకేషన్. మీరేనా sir?
Double seven six five six five six five.
Drop location అంటే one thirty nine. Hi friends, good morning to all. Welcome to our channel D N vlogs one four three two. మనకు వచ్చేసి రైడ్ వచ్చింది ఇప్పుడే. మార్నింగ్ పోయి వచ్చాం, త్రీ డేస్ అయితే రికార్డ్ చేయలేదు. ఇది వచ్చేసి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వచ్చింది, బీకే కూడా పార్క్ నుండి. ఆ రైడ్లో అయితే మనకి త్రీ ఫిఫ్టీ వచ్చింది అమౌంట్. ప్రజెంట్ ఇది ఎంత వస్తుందో చూద్దాం. ఇప్పుడైతే మనం లొకేషన్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ ఎక్కడ ఉంది లొకేషన్?
Customer call చేద్దాం. మీరే సార్? మనమైతే డ్రాప్ లొకేషన్లోకి వచ్చేసాం. Eighty five sir. Hi friends, మనకి సికింద్రాబాద్ నుండి ఆర్డర్ వచ్చింది. ఇది వచ్చేసి పటాన్ చెరువు, ముప్పై నాలుగు కిలోమీటర్లు ఉంది. వెళ్దాం. లొకేషన్లోకి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇంకో order friends, Patancheru to J N T college దగ్గరికి. మనకైతే ఇంకో ఆర్డర్ వచ్చింది. ఇది వచ్చేసి కేపీహెచ్బీ టు మధురా నగర్, పన్నెండు కిలోమీటర్లు. వెళ్దాం ఫ్రెండ్స్. ఆర్డర్ కూడా తీసుకున్నాం చూడండి, పార్సలు పార్సల్ తీసుకుని వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇంకా తీసుకున్నాం already.
Subscribe for more content.